మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గురుతుల్యులు కంచి కామాక్షి అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు Nataraj Shastry గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, ఇప్పుడు ఆలయాల విషయానికి వస్తే ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఆలయంకి వెళ్ళే దగ్గర నుంచి మనం మళ్ళీ వచ్చే వరకు కూడా అక్కడ ప్రదక్షిణలు చేసే కాంచి ప్రతి ఒక్కటి కొన్ని ప్రాంతాలకు తగ్గట్టుగా పరిమితి చెంది ఉంటుంది. అయితే ముఖ్యంగా శివుడి విషయంకి వస్తే శివాలయంలో శివుడికి నందికి మధ్యలోంచి వెళ్ళకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకని అలా గురుగారు?
అదే అంటే మీరు ఇప్పుడు మన ఇంటర్వ్యూ చేశారు, వాళ్ళ కెమెరామెన్ ఉన్నారు.
అవునండి.
ఇప్పుడు ఎవరో క్రాస్ చేస్తే ఏమీ అవుతుంది? డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అవుతుంది.
నంది శివుడు గురించి తపస్సు చేశారు, ఇది ఫుల్ కాన్సన్ట్రేషన్. అందుకోసమే చాలా డివోటీ, అది ఫస్ట్ డివోటీ శివుడు, నంది నందికేశ్వరుడు. అందుకోసమే వాళ్ళు బ్రేక్ అవుతుంటే నంది కాబట్టి సింహము అమ్మవారు గుడి ఎక్కడ ఉంటే క్రాస్ చేయవద్దు, ప్రదర్శన చేయాల.
ఆహా,
ఇదే డిస్టర్బ్ అవుతుంది. అది ఇది సేమ్ ఇదే
ఓకే. అంటే ఒక శివుడు నంది అనే కాదు, ఏ దేవుడికైనా ఒక వాహనం ఉంటుంది ఆయన ఎదురుగా, ఎవరి మధ్యలోంచి కూడా వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు, ప్రదర్శన చేయండి.
హ్మ్. హ్మ్.
అది ఏంటేది, మీరు డాక్టర్స్ ఏం చేశారు, షుగర్ ఎక్కువ ఉంది వాక్ చేయండి అని చెప్తారు.
హ్మ్.
మార్నింగ్ ఇంత మీటర్స్ రౌండ్ చేయాలంటే అప్పుడు మనకు ఏమి చెప్తాము, శివగుడికు విష్ణు గుడి అంటే మూడు ప్రదక్షిణం, తొమ్మిది ప్రదక్షిణం, వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణం. ఎప్పుడంటే వాళ్ళకి ఏమి ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఎప్పుడు చెప్తారు, మీరు టెన్ ప్రదక్షిణ చేయండి రోజు రోజు శివగుడికి అంటే అది షుగర్ తక్కువ అవుతుంది.
హ్మ్.
అది తర్వాత ఒక గుడి ఉంది, ఆ గుడిలో సోరియాసిస్ అని ఒక ట్రబుల్ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ శివగుడిలో కర్డ్ రైస్ ఒక లీఫ్లో పెట్టి ఇస్తారు, హాట్ హాట్ కర్డ్ రైస్. అది నలభై ఎనిమిది రోజు ఆ స్వామి ఉపాసన చేసి మీకు తక్కువ అవుతుంది అంటే ఏమి అంటే అక్కడ వెళ్ళి చూస్తే తెలుసు, అక్కడ హాట్ కర్డ్ రైస్ ఆ లీఫ్లు పెడతారు, the best for psoriasis.
ఆహా! హ్మ్. ఓహో!
అది కోసం ఆ గుడి.
ఆహా!
ఇప్పుడు విష్ణు గుడిలో తులసి తీర్థం ఇస్తారు, చాలా పవర్ఫుల్ హెల్త్ వైజ్.
అవును. హ్మ్.
తులసి ఎంత ఇది, అది ఫుల్ ఆయుర్వేదిక్. ఇది కాఫ్ సిరప్ అంటే తులసి.
హ్మ్.
అప్పుడు రోజు రోజు అది కాపర్, అది నీళ్లు పెడితే copper, copper the best.
హ్మ్. copper పాత్రలో.
Yeah, copper Tulasi mix చేసి మంచి.
హ్మ్. హ్మ్.
మీరు పూజ అంతా చూసే అంత బేస్ సైన్స్ ఉంది.
హ్మ్.
అదే అంతే. మీ ప్రదర్శనం అంటే అది అంటే ఇది.
హ్మ్.
మీరు రోజు ఎర్లీ అనే మీకు sun doctors advice can go take sun bath.
అవును. అవును.
అప్పుడు మన సంధ్యావందనంతో మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం అది ఎర్లీ మార్నింగ్ అంటే అప్పుడు బెస్ట్ రేస్, మంచి రేస్ వస్తుంది.
బ్రహ్మ ముహూర్తం. హ్మ్.
అది pure oxygen you can get at that time.
హ్మ్. హ్మ్.
So that is important.
హ్మ్. అయితే ఇప్పుడు మీరన్నట్టుగా బ్రహ్మ ముహూర్తంకి ఆ సూర్యకిరణాలు అదంతా కూడా ఒక సైన్స్ కాబట్టి అలా చేశారు. ఆ సమయంలో దేవతలు కూడా సంచరించే సమయం అని చెప్పి అందుకే ఆ బ్రహ్మ ముహూర్తానికి అంత పవర్ ఉంది అంటారు. ఇది వాస్తవమేనా గురువుగారు?
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్రాఫిక్ మార్నింగ్ తక్కువ ఉంది, ఎర్లీ మార్నింగ్ అంటే వెహికల్స్ అంతా ten o'clock nine to ten office hours అని చెప్తారు, చాలా పీక్ అవర్స్.
అవును. ఉండదు. రద్దీ తక్కువగా ఉంటది. హ్మ్.
అదే ఉదయం ఉంటే అప్పుడు విశ్రాంతిగా దేవుడు అంతా ఇది అప్పుడు వస్తున్నారు, అది తిరిగే చూస్తారు వాళ్ళు టైం అప్పుడు.
హ్మ్. ఆ!
అప్పుడు మీరు లేస్తే ఓ వాళ్ళు మంచి వాళ్ళు అనుగ్రహం ఇవ్వాలంటే అప్పుడు అదే దేవతా ముహూర్తం. అప్పుడు మీరు వేకప్ చేసి ఉపాసన చేసే మంచిది.
హ్మ్. హ్మ్.
అదే
ఓకే. అయితే ఒకవేళ అంటే ఏదైనా ఉపాసన చేయలేము, మాకే మంత్రాలు రావు అనుకున్న వాళ్ళు మామూలుగా ఎవరి ఇష్ట దైవానికి సంబంధించిన నామం వాళ్ళు తలుచుకున్నా సరిపోతుందంటారా?
ఇప్పుడు కలియుగతలే అదే.
హ్మ్.
నేను కృతయుగతలే యజ్ఞాది చాలా చేయవాల, తపస్సు చేయవాల. తర్వాత త్రేతాయుగతలో హోమం చేయవాల, ద్వాపరయుగతలో పూజ అర్చన హోమం చేయవాల.
హ్మ్.
కానీ కలియుగతలో ఒక నామాలు చెప్తే వాళ్ళు వస్తారు, అంత ఈజీ కలియుగం.
హ్మ్. హ్మ్.
అదే నా నామ భజన ఇప్పుడు అంతా మీరు చెప్తే లేకపోతే అది మీరు ఇయర్స్లో వచ్చింది కూడా మీకు పవర్ వస్తుంది, అంత ఇది పవర్.
హ్మ్. ఉంటుంది.
అది ఇప్పుడు నామాని ఈశ్వర నారాయణ నమశివ ఏమి తింటే అది చాలు.
హ్మ్.
కానీ నీ ఒకటి ఉంది.
హ్మ్.
ఇప్పుడు మూకము ఉన్నారు, మూకర్
హ్మ్.
who does not speak,
ఆ!
dumb. అప్పుడు వాళ్ళకి ఏమి మంత్రం?
హ్మ్. అవును.
అందరికీ మీరు నామాలు చెప్తారు, అడుగుతారు.
అంతే. అంతే. అవును.
వాళ్ళకు
అంతే కదా! ఆ! ఏం చేయాలి గురువుగారు?
వాళ్ళ వాళ్ళకు ఒక అనుగ్రహం ఉంది.
హ్మ్.
అంటే మన అంత ఇదిని ముద్ర అను ఒకటి ఉంది.
ఓహ్!
ముద్ర ఇప్పుడు మీరు చైనా వెళ్తారు లేకపోతే కొరియా వెళ్తారో, అక్కడ మీకు భాష తెలియదు.
హ్మ్.
నీళ్ళు కావాలంటే మీరు ఏమి చెప్తారు?
ఇది అంటే నీళ్ళు, అది సింబల్.
అంతే. చూపిస్తాం సింబల్. హ్మ్.
అదే నిద్ర అంటే ఇది, ఇది it is called Mudra.
హ్మ్. హ్మ్.
అదే ముద్ర అమ్మవారికి యూస్ఫుల్ అవుతుంది. ఇది నమస్కార ముద్ర, ఇది చేసే నమస్కారం.
ఆ! అవును.
ఇది అంటే విఘ్నేశ్వరుకు, ఇది యోని ముద్ర.
హ్మ్.
ఒక్కొక్క ముద్ర ఉంది ఒక్కొక్క దేవుడికి.
హ్మ్.
అది అందరికీ బెస్ట్ ఈ ముద్ర ఉపాసన.
హ్మ్.
అది మూకరు అది అంతా ఎవరు డంపుకు ఆ ఉపాసన ఇది.
ఉపయోగపడుతుంది వాళ్ళకి. నిజంగా చాలా అద్భుతమైన విషయం చెప్పారు గురువుగారు. ఇప్పటివరకు అసలు నిజంగా ఆలోచన ఎప్పుడూ రాలేదు. ప్రతి ఒక్కరు నామం తలుచుకుంటాము, చెప్తాము, లేదంటే వింటాము కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి అనే ఆలోచన రాలేదసలు మీరు చెప్పేదాకా.
<laughs>
<chuckles> అయితే వాళ్ళు ముద్ర రూపంలో చేసుకుంటే అదే ఫలితం వాళ్ళకుంటుంది.
అదే అదే అందరికీ అమ్మవారు ఎంత దయ, ఏ వాళ్ళకు అనుగ్రహం చేయాలి, ఏ రూపం అవదు అది చేయాలంటే అది మన అదే సంతోషం.
నిజంగా. అవును. ఆ! హ్మ్.
మన అంటే మన ఇక్కడ చాలా పని ఉంది, అప్పుడు మీ వన్ అవర్ ఇస్తే అది అమ్మవారి దయ.
హ్మ్. హ్మ్.
ఈ ఐటమ్స్ మూలమా అందరికీ అమ్మవారి గురించి చెప్తుంటే మన భాగ్యం అది.
అవును. అవును.
అది మా మీకు thanks చేస్తాం.
అయ్యయ్యో! మీకే ధన్యవాదాలు తెలియజేయాలి గురువుగారు మేము. ఎన్నో మంచి మాటలు మా అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి. అయితే గురుగారు, ఇప్పుడు ఇంట్లో పూజ రూమ్ విషయానికొస్తే చాలామంది వాళ్ళ ఇష్ట దైవం అని కానియండి, లేదంటే ఎక్కడ క్షేత్రాలకు వెళ్ళినా అక్కడికి సంబంధించిన విగ్రహాలు, ఫోటోలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటుంటారు. ఇదంతా ఒక లెక్కైతే శంఖం కూడా తెచ్చి చాలామంది ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. నిజంగా ఇది పెట్టుకోవచ్చంటారా ఇంట్లో?
పూజ రూమే ఎక్స్ట్రా.
హ్మ్.
మీరు ఇంటియే లేదు, ఎంతో మనుషులకు రూమే లేదు, వాళ్ళు రూమ్ వచ్చింది ఒక రూమ్ చాలు, ఒక బెడ్రూము, ఒక హాలు, ఒక కిచెన్ చాలు అని చెప్తారు.
ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదిలో పూజ రూమ్ లేదు, వారు స్మాల్. అప్పుడు ఎవరు ఎవరికి పెద్ద ఇంటి ఉందో వారు అప్పుడు పూజా రూమ్ పెడతారు.
అవును.
ఆ పూజా రూమ్ పెడితే వాళ్ళకి డబ్బు ఉంది, క్షేత్రాడనం వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఎక్కెక్క క్షేత్రం అంటే పైన వెళ్ళి పంచామృతం తీస్తారు, రామేశ్వరం అంటే శాండ్ తీస్తారు, ఒక్కొక్క ఇదిలో తీస్తున్నది.
హ్మ్.
ఆ విశేషం ఏమిటి, అదిలే అమ్మవారు ఆ ఈశ్వర స్వరూపం దాంట్లో ఉంది, ఇంటిలో పెడితే మంచిది అని అది పెడతారు.
హ్మ్. హ్మ్.
అది పూజా రూమ్లో ఉంటే ఓకే. శంఖం, శంఖము చాలా విషయం. ఎప్పుడు శంఖ పూజ, అందరు గుడిలో శంఖ పూజ ఉంది.
హ్మ్.
అది వాళ్ళు గుడి మాదిరి అరేంజ్ చేస్తారు పూజ రూమ్లో.
పూజ రూమ్‌ని.
అప్పుడు శంఖం వేసే మంచిది.
హ్మ్.
శంఖ తీర్థం వేసే శంఖ తీర్థం ఎప్పుడు మీరు శంఖం ఎక్కడే వస్తుంది, సీ సముద్రంతోనే వస్తుంది.
సముద్రం.
అది నీళ్ళు కావాల, నీళ్ళే లేకపోతే అది సంఘంతోడు.
ఆ!
అది కోసం ఇంటిలో నీళ్ళు పెడతారు.
హ్మ్.
ఆ నీళ్ళు చాలా పవర్ఫుల్ సంగతులు దాంట్లో ఉంది.
ఆ!
ఎవరికాదు కొంచెం టెన్షన్ అవుతుంది, కొంచెం ఫిట్ అవుతుంది, ఫస్ట్ నీళ్ళు వేస్తే వాళ్ళకు ట్వంటీ ఫోర్ టైమ్స్ నార్మల్ అవుతుంది.